హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో పన్నీర్ సేమియాని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామండి. మసాలాస్ యూస్ చేయకుండా సింపుల్గా టేస్టీగా పన్నీర్ సేమియాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 గ్లాసుల నీళ్ళని పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 డ్రాప్స్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ని వేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళని బాగా తెరలనివ్వాలి. ఇలా బాగా నీళ్లు తెల్లుతున్నప్పుడు 2 గ్లాసుల semiya ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. semiya ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ semiya నీళ్ళలోకి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. 3 గ్లాసుల వాటర్కి 2 గ్లాసుల semiya ని వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ semiya ని చక్కగా నీళ్ళలోకి కలిసేటట్టుగా కలుపుకోవాలి. semiya పలుకుగా ఉడకాలండి, మరీ మెత్తగా ఉడికిస్తే టేస్ట్ అనేది బాగుండదు. సో కాబట్టి జాగ్రత్తగా పలుకుగా ఉడికేటట్టుగా మనం ఈ semiya ని ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. semiya అయితే చక్కగా ఉడికిపోతుంది. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఈ semiya ని చెక్ చేసుకుందాము. semiya అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఈ వాటర్ని మొత్తం మనము స్ట్రెయిన్ చేసేసుకుందాము. దానికోసము ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ semiya ని ఇందులోకి వేసేసుకోవాలి. semiya ని వేసుకొని వెంటనే మనము కోల్డ్ వాటర్తో semiya ని వాష్ చేసుకోవాలి. ఇలా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన చేసుకుందాము. తర్వాత స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆవాలు, మినపగుండ్లని వేసుకోవాలి. తర్వాత పన్నీర్ని సన్నగా కట్ చేసుకొని ఒక సైడ్కి ఈ విధంగా వేసుకుంటే పన్నీర్ కూడా చక్కగా వేగిపోతుంది. ఇలా పన్నీర్ని కూడా వేయించుకోవాలి. ఇదిగోండి, సైడ్కి ఈ విధంగా కాసేపు పన్నీర్ని వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఆవాలు, పచ్చిశనగపప్పు వేగే లోపల ఈ పన్నీర్ కూడా లైట్గా వేగిపోతుంది. ఈ విధంగా చక్కగా వేయించేసుకోండి. తర్వాత ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు వీటిలన్నింటినీ ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో బైట్స్ లాగా తగులుతుండడం కోసము ఇక నేనైతే కాజుని కూడా వేస్తున్నానండి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. బాగా ఫ్రై చేస్తున్నట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి.
సాల్ట్ చూసుకొని వేసుకోండి. మనం semiya ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనము సాల్ట్ వేసాం కాబట్టి ఉల్లిపాయలు ఇవన్నీ త్వరగా మగ్గిపోతాయి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకున్నాం కదా, మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనిస్తే ఇవి టమాటా ముక్కలు ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. సో మూత పెట్టేసి 2-3 నిమిషాలు మగ్గనివ్వండి. ఇదిగోండి, 2 నిమిషాల తర్వాత మూత తీసేసిన తర్వాత చూడండి, ఈ విధంగా చక్కగా మగ్గిపోయి ఉంటుంది. తర్వాత ఒకసారి అడుగు నుంచి వీటిలన్నిటిని మళ్ళీ ఫ్రై చేస్తున్నట్టుగా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ముందుగానే స్ట్రైన్ చేసి పెట్టుకున్న semiya ని తీసుకొని ఆ semiya ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. semiya మొత్తం వేసేసుకొని బాగా లోపల నుంచి ఇదంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క 2 నిమిషాల నుంచి తీసేసేయండి. ఎంతో టేస్టీగా మనకి paneer semiya రెడీ అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేదా బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ టైం అయినా ఇలా పెట్టచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఎలాంటి మసాలాస్ కూడా యూజ్ చేయలేదు. చాలా టేస్టీగా ఉంటుంది మసాలా లేకపోయినా కూడా.
మసాలా ఇష్టపడిన వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.